స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అలాగే రీజనల్ కార్యదర్శి. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో పే స్కేల్ అగ్రిమెంట్ జరగవలసింది. ఇప్పటికే 23 నెలలు గడిచిపోయింది. ఇప్పటికీ కూడా ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ ఆర్టీసీలు నష్టాలు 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 అని చెప్తానే ఈ నష్టాలే ప్రధాన కారణం అక్రమ రవాణా వల్ల జరుగుతుందని చెప్పాం. అయినా సరే అక్రమ రవాణా ప్రభుత్వం ఎక్కడ అరికట్టడం లేదు, ప్రోత్సహిస్తుంది. ఇవాళ ప్రైవేట్ బస్సులు కానీ అలాగే మ్యాక్సీ క్యాబులు కానీ మరి ఆర్టీసీ నష్టాలు పూడ్చడానికి కూడా స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్గా మేము సూచనలు చేసాం. ఏదైతే రైల్వేలకి విమానాలకి సరుకు రవాణా వల్ల ఆదాయం వస్తుందో ఆ రకంగానే ఆర్టీసీ కూడా సరుకు రవాణా టేక్ ఓవర్ చేస్తే ఏడాదికి 2000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పాం. ఆర్టీసీ నష్టాలకు కారణం ఏదైతే ఈ రెండు టేక్ ఓవర్ చేస్తే ప్రయాణికుల మీద కూడా ఇవాళ భారం వేయకని ఆర్టీసీ లాభాలకు వచ్చే పరిస్థితి ఉంది. ఆ రకంగా ఇవాళ కార్మికుల్ని ప్రజల్ని మభ్యపెట్టి ఇవాళ ఆర్టీసీ కార్మికుల జీతాలు పెంచడం లేదు. అలాగే ఏదైతే హైకోర్టు తీర్పు ఉందో డ్రైవర్లకి టిమ్ము మిషన్ ఇవ్వకూడదు, కండక్టర్ విధులు నిర్వర్తించకూడదని హైకోర్టు తీర్పు ఇచ్చినా సరే హైకోర్టు తీర్పును కూడా ఇవాళ యాజమాన్యం కానీ ప్రభుత్వం ఉల్లంఘించి ఒక జీవోని తీసుకొచ్చి ఆ జీవో ప్రకారం డ్రైవర్లతోటే కండక్టర్ విధులు చేయాలనుకున్నారు. అది కూడా చట్ట వ్యతిరేకం అనేసి దాన్ని కూడా వెంటనే నిలుపుదల చేయాలని స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఆర్టీసీలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారు. హామీని కూడా ఇవాళ ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ తొంగలో దొక్కి వాళ్ళని బానిసలుగానే ఇవాళ పనిచేయించుకున్నారు. వెంటనే ఈ డిమాండ్లన్నీ పరిష్కరించాలని స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నిరాహార దీక్ష శిబిరాన్ని చేస్తున్నాం.